Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నెంబర్ వన్ హీరో అయ్యారు. చిరంజీవి గారు కేవలం సినిమాలోనే కాకుండా అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో రంగాల్లో రాణించిన విషయం మనకందరికీ తెలిసిందే. రాజకీయాల్లో కూడా రాణించారు ఆయన. ఇకదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా విశ్వంబర, మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇక చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాల యొక్క అప్డేట్లు అయితే త్వరగా రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు చిరంజీవి గారి గురించి టాలీవుడ్లోని ఇండస్ట్రీలోని సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా Tollywood star hero junior N T R గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ వార్ టూ సినిమా సక్సెస్ఫుల్గా కొనసాగుతుందంటే దానికి ప్రధాన కారణం మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన ఆ రోజు చెప్పిన మాటలే నాకు ఇంకా గుర్తుకొస్తున్నాయి. చిరంజీవి గారు లేకుంటే వార్ టూ సినిమా లేదు, ఆయన్ని జన్మలో మర్చిపోనంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా రాబోతోంది. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో రాబోతున్నారు. ఈ సినిమా వచ్చేటది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.